సరే సుజాత, నాకు డ్యూటీ టైం అయింది, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను.
అలాగే. ఎవరండి మీరు?
నన్ను చూడని వారు ఈ గ్రామంలో ఎవ్వరు లేరు, నన్ను చూడను అంతకన్నా లేరు. కానీ ఎవరు అడిగావే, అదే అదే చాలా వింతగా ఉంది.
అబ్బా చూడండి, మీరెవరో నాకు అవసరం లేదు, కానీ మా వారిని పిలవాలంటే కనీసం మీ పేరైనా నాకు తెలియాలి కదా.
ఓ, ఈ అడవిలో గిరిజనులందరూ నన్ను దేవుడు అని చేతులెత్తి మొక్కుతారు. కానీ నీ భర్త లాంటి ఆఫీసర్ మాత్రం ధర్మరాజు అంటారు.
షబ్బా ఉండండి, పిలుస్తా.
Good evening mister Parashuram.
నువ్వా? ఏమిటిలా వచ్చావు?
ధర్మం దారి తప్పింది ఆఫీసర్,
ఏమిటి నువ్వనేది?
అందుకే ఈ ధర్మరాజు ఎంత దూరం రావాల్సి వచ్చింది.
ఏమిటి నువ్వనేది? అంతటి సాహసానికి పూనుకున్నది ఎవరు?
ఏమిటా ఇక్కడ నువ్వు సంసార సుఖాలలో మునిగి తేలుతుంటే అక్కడ కొత్త ఖరీదు చేసే చట్టం కళ్ళు కప్పి అడవి దాటిపోతుంది ఆఫీసర్.
ఏమిటి నువ్వనేది? అంతటి సాహసానికి పూనుకున్నది ఎవరు?
ఇంకెవరు? నీ బావ లారీ డ్రైవర్.
Shut up! Pratap గురించి ఇంకొక మాట మాట్లాడితే నేను సహించను. అతను నీలా స్వార్థపరుడు కాదు. ఈ గిరిజన ప్రజలకు, ఈ అడవి సంపదకు అండగా నిలిచిన గొప్ప వ్యక్తి. అతని గురించి నాకు బాగా తెలుసు. అండర్స్టాండ్?
నువ్వు చెప్పేది కరెక్ట్ ఆఫీసర్, కానీ నేను ఈ అడవిలో కుందేలు దగ్గర నుంచి క్రూర మృగాల దాకా, కందప చెట్ల నుంచి ఎర్ర చందనం దాకా గుర్తు చప్పుడు కాకుండా విదేశాలకి ఎగుమతి చేశాను. అది ఒకప్పుడు. కానీ ఇప్పుడు చట్టాన్ని నీ చేతిలో పెట్టుకొని చుట్టంలో నీ బాబా ప్రతాప్ చేత స్మగ్లింగ్ చేయిస్తూ రెండు చేతుల బాగా సంపాదిస్తున్నావు.
Don't talk. కర్తవ్య నిర్వహణలో ప్రాణాన్ని పణంగా పెట్టి నీతిని నిజాయితీని నిలబెట్టిన ఎస్పీ పృథ్వీనారాయణ వారసుడురా ఈ ఫారెస్ట్ ఆఫీసర్ ప్రతాప్. ఎన్నటికీ నీతి తప్పడు, నిజాయితీకి నిప్పు పెట్టడు. అండర్స్టాండ్?
కావచ్చు, కానీ ఈ అడవిలో మునగ చెట్టులను కావచ్చు, కానీ గంధపు చెట్లను నరికి అడ్డొచ్చిన గిరిజనులు చంపి ఆ సరుకుతో అడవి దాటిపోతున్నాడు. ఇది నీకు తెలియదంటావా? లేక తెలిసి కూడా బావ చుట్టంలా నీకు అడ్డొస్తుందా?
నో! బంధాలకు అనుబంధాలకు కట్టుబడి చట్టం నాకు ఇచ్చిన బాధ్యతను విస్మరించే పిరికివాడు కాదురా ఈ ఫారెస్ట్ ఆఫీసర్ పరశురాం. ఎన్నటికీ నీతి తప్పడు, నిజాయితీకి నిప్పు పెట్టడు. అండర్స్టాండ్?
అయితే అదే నిజమైతే నీకు తెలియకుండానే, నీ అండ లేకుండానే ఇంత అక్రమం ఎలా జరుగుతుంది నాకు చెప్పు.
అదే తెలుసుకుంటాను. నువ్వు చెప్పిందే నిజమైతే రాగద్వేషాలకు అతీతంగా ఆ ప్రతాప్ను అరెస్ట్ చేస్తాను. అరెస్ట్ చేసి నా కర్తవ్య నిర్వహణకు న్యాయం చేస్తాను. వెళ్దాం పద.
అబ్బాబాబా, మీకెందుకండి శ్రమ? చూడండి మొహం అంతా ఎలా చెమటలు పట్టేశాయో.
చెమటంటే ఇది కాదు, మనం ఇద్దరం శృంగార సాగరంలో సయ్యాటలాడి అలసిపోయినప్పుడు ఆనంద బిందువులతో తడిసిపోతుంది, అది చెమటంటే.
అబ్బబ్బా ఉండండి బాబు, మీకు అసలు వేళ పాలానే లేదు. పిల్లలు కూడా ఇంకా స్కూల్కి కూడా వెళ్ళలేదు. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏమిటో అది? ఏమిటానే అది?
శివండి, మన్నయ్య మన ఇంటికి వచ్చి వెళ్ళాడండి.
ఏమిటి, మీ అన్నయ్య మన ఇంటికి వచ్చాడా? ఇది కళా నిజమా?
నిజంగానే వచ్చాడండి. పండక్కి మనల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్దామని ఎంతో ఆశతో వచ్చాడు. కానీ ఆ సమయానికి మీరేమో ఇంట్లో లేరు.
నేను లేకపోతేనేమి రాణి, నువ్వు పిల్లలు మీ అన్నయ్యతో పుట్టింటికి వెళ్ళి రావాల్సింది. పాపం ఎంత నొచ్చుకున్నాడో ఏమిటో.
శివండి, మీరు లేకుండా మీకు తెలియకుండా నేను మాత్రం ఎలా వెళ్తాను?
రాణి, ఆస్తి అంతస్తుల్ని తోడబుట్టిన వాళ్ళ ప్రేమానురాగాన్ని కూడా కాదనుకొని ఈ పేదవాడి ప్రేమ కోసం విలువిచ్చి కట్టుబట్టలతో వచ్చేశాం. కానీ నేను నీకేమిచ్చాను రాణి? కటిక దరిద్రాన్ని తప్ప.
ఏమండి అలా అనకండి. కోట్లు పెట్టిన సంతోషం కన్నా కోరుకున్న వాడి దగ్గర ఉంటేనే నిజమైన సంతోషం దొరుకుతుందండి. నాకు మీ చల్లని నీడలో నేను చాలా సంతోషంగా ఉన్నాను.
రాణి, నిజంగా నీలాంటి ఇల్లాలు దొరకటం నిజంగా నా అదృష్టం రాణి.